హైదరాబాద్ నగరం రోజు రోజుకు విస్తరిస్తూ పరిమితులు దాటుతూ ఎల్లలు దాటుతున్న విషయం అర్థమవుతుంది. విస్తరణకు అనుగుణంగా రోడ్లు, చెరువులు, ఫ్లైఓవర్లు, రైలు మార్గాలు, పార్కులు, ఆట స్థలాలు, స్కూలు భవనాలు, కాలేజీ స్థలాలు, ఆసుపత్రులు, ఆఫీసు భవనాలు ఇలా పరిపాలనకు అవసరమయ్యే భవనాల రూపకల్పన ప్రభుత్వం మీద ఉంది చేయవలసింది. పరిపాలనలో ఇలాంటి మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న నాయకుల నిర్ణయము ప్రకారంగా అధికారులు జరపాల్సి ఉంటుంది. ఆ దిశగా నిర్ణయాలు జరుగుతున్నాయా అనే అనుమానాలు ఇప్పటికే మేధావుల్లో, విద్యావేత్తల్లో తలిన తలెత్తినట్లుగా వినికిడి. హైదరాబాద్ నగరం చినుకు పడితే నగరం పెద్ద చెరువులా మారి వాహనదారులు ప్రజల ఇళ్లకు చేరాలంటే ఆఫీసులకు, పాఠశాలలకు వెళ్లేవారి పరిస్థితి అత్యంత ప్రమాదకరంగా, అధ్వానంగా మారిందని అధికారులు, రాజకీయ పార్టీల నాయకులు ఒప్పుకునే పరిస్థితి నగరంలో నెలకొని ఉంది. ఆ దిశగా నెలకొని ఉన్న విషయానికి సాక్ష్యంగా నగరంలోని పదకొండు ప్రాంతాలలో భారీ సంపుల నిర్మాణమే సాక్ష్యంగా ఉందంటున్న నగర ప్రజలు. ఫోర్త్ సిటీ నిర్మాణం ఏ విధంగా ఉండబోతుందో చెప్పాల్సిన బాధ్యత పాలకులది, అడగాల్సిన కర్తవ్యం ప్రజా సంఘాలది, ప్రతిపక్షాలది, తెలుసుకోవాల్సిన బాధ్యత పౌరులదే అంటున్నారు మేధావులు. ఇటీవలి కాలంలో నగరంలో ట్రాఫిక్ నియంత్రణతో పాటు వాహనాల రాకపోకలు సాఫీగా సాగి సమయం ఆదాతో పాటు నగర అభివృద్ధికి జరగడానికి దోహదపడేందుకు రోడ్ల విస్తరణ కార్యక్రమం చేపట్టినట్టుగా తెలుస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ ఫ్లైఓవర్ల నిర్మాణాల ప్రక్రియను వేగవంతం చేయడంలో విధులు నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తున్నది. కమిషనర్ ఆమ్రపాలి కాటా సుడిగాలి పర్యటనలు చేస్తూ, తనిఖీలు చేస్తూ, బిజీ బిజీగా అధికారులతో మాట్లాడుతూ, సమావేశాలు ఏర్పాటు చేస్తూ శేరిలింగంపల్లి, చార్మినార్, గచ్చిబౌలి మరియు ఇతర ప్రాంతాలలో తిరిగి ఫ్లైఓవర్ల నిర్మాణ పరిస్థితులు, రోడ్ల వెడల్పు, ఇతర సమస్యలను తెలుసుకుంటూ నగరంలో ఇటీవలే వర్షం కురిసి భారీ వరదలా మారినటువంటి పరిస్థితి మీది కూడా సలహాలు, సూచనలు అధికారులకు ఇస్తూ అప్రమత్తంగా ఉండాలని అందరినీ సమాయత్తపరుస్తున్నట ఆమ్రపాలి కాటా.